మనం చేస్తున్నటువంటి సాధనా మార్గాల్లో మనకి ఎప్పటికప్పుడు ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. ఏమిటి అంటే అది మన మనస్సే. ఇది ఎప్పుడు కూడా మనం ధ్యానం చేద్దాము అనుకుంటే అది మనల్ని అందులో స్థిరపడనివ్వదు, ఏవో విషయాల వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆ విధంగా ఉన్నప్పుడు మనము అందులో ఆత్మస్థితిలోకి వెళ్ళలేము. కానీ ఏం చేయాలి మరి అంటే ఈ మనస్సుని అదుపు చేయాలంటే దానికి ఇచ్చేటువంటి ఆహారాన్ని తగ్గించాలి. ఏమిటి మనసుకి ఇచ్చే ఆహారం అంటే మనసుకి బయట ప్రపంచంలో ఉండేటువంటి వ్యామోహాలు ఏవైతే ఉంటాయో, సక్తత ఏదైతే ఉంటుందో, విషయాల పట్ల కోరికలు, ఆశలు ఇత్యాదివి ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా క్రమంగా మనం తగ్గించుకోగలిగితేనే నెమ్మదిగా అది మన యొక్క నిగ్రహంలోకి వస్తుంది. ఏ విధంగా అంటే ఒక మదగజం ఉంటుందండి. ఆ గజాన్ని ఒక వ్యక్తి దాన్ని తను వశం చేసుకోవాలనుకుంటాడు. ఆ అరణ్యములో కందకాన్ని తవ్వుతాడు, ఒక పచ్చి రొట్టె దాని మీద వేస్తాడు. అప్పుడు ఆ ఏనుగు ఆ రొట్టె తినడానికి అక్కడికి వచ్చి ఆ కందకంలో పడిపోతుంది. అలా పడిపోయినటువంటి ఏనుగుని ఆ వ్యక్తి చాలా రోజుల వరకు ఆహారాన్ని ఇవ్వకుండా అట్లా ఉంచుతాడు. అలా ఉంచేటప్పటికి దానికి బలహీనత వస్తుంది, ఆహారం లేకపోవడం వల్ల. తద్వారా ఆ వ్యక్తి చెప్పినట్లుగా అది వింటుంది. అది విన్న తర్వాత దాన్ని పైకి తీసి తన వశం చేసుకుంటాడు. అదే విధంగా మన మనసుకు కూడా ఆహారం ఈ విషయాలే. కనుక వాటిని ఎంత తగ్గిస్తే అంత మన అదుపులోకి వస్తుంది, అంత ఆత్మయందు స్థితమవుతుంది. అప్పుడే మనం సాధనలో ఉన్నతిని పొందగలుగుతాం. హరి ఓం తత్సత్.